దేశంలో పసిడి ధరలు స్వల్పంగా పెరిగాయి. వెండి ధరలు మాత్రం స్వల్పంగా తగ్గాయి. శుక్రవారం పది గ్రాముల బంగారం ధర అరవై నాలుగు వేల తొంభై ఒక్క రూపాయలుగా ఉండగా నూట ఎనభై ఆరు రూపాయలకు పెరిగి అరవై నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఏడు రూపాయలకు చేరుకుంది. అదేవిధంగా కిలో వెండి ధర డెబ్బై మూడు వేల ఇరవై ఆరు రూపాయలు ఉండగా శనివారం ఎనభై ఎనిమిది రూపాయలు తగ్గి డెబ్బై రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది రూపాయలకు చేరుకుంది. అలాగే తెలుగు రాష్ట్రాల్లో బంగారం వెండి ధరలు వరుసగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం యాభై ఏడు వేల ఏడు వందల రూపాయలు, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం అరవై రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయలుగా ఉన్నాయి. అదేవిధంగా హైదరాబాద్లో కిలో వెండి డెబ్బై ఏడు వేల రెండు వందల రూపాయలు పలికింది. వెండి ధర భారీగా తగ్గిందని నిపుణులు తెలుపుతున్నారు. విజయవాడలో పది గ్రాముల గోల్డ్ ధర అరవై ఒక వేల నూట అరవై ఒక రూపాయలుగా ఉంది. కిలో వెండి ధర డెబ్బై మూడు వేల రూపాయల నుంచి యాభై ఐదు వేల రూపాయలకు చేరుకుంది. అదేవిధంగా విశాఖపట్నంలో పది గ్రాముల బంగారం ధర అరవై ఒక వేల రూపాయలు కాగా కిలో వెండి ధర డెబ్బై మూడు వేల రూపాయలుగా ఉంది. అంతర్జాతీయ మార్కెట్లో గోల్డ్ రేట్లు స్వల్పంగా పెరిగాయి. ఔన్స్ స్పాట్ గోల్డ్ ధర పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది డాలర్లు ఉండగా అది తొమ్మిది డాలర్లు పెరిగి పంతొమ్మిది వందల నలభై ఏడు డాలర్ల వద్ద ట్రేడ్ అవుతోంది. మరోవైపు సిల్వర్ ధరలు అంతర్జాతీయ మార్కెట్లో స్థిరంగా ఉన్నాయి.